నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. మనము ఉదయమే ఎక్సర్సైజు యోగా పరంగా మన జీవనయానము మొదలవుతుంది. కంటిన్యూగా చేసేవారికి ఆరోగ్యం ఉంటుంది. లేదా మనం ఎక్సర్సైజుల వల్ల ఏమి లాభం లేదా అనుకున్న వారికి రోగాలు వెంటాడుతూ ఉంటాయి. రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మన సొంత ఎక్సర్సైజులు, మనం నేర్చుకొని చేసే ఎక్సర్సైజులు మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఒక్క రూపాయి ఖర్చు లేదు. మీరు ఏమన్నా అనుకున్నా పర్వాలేదు, ఒక్క రూపాయి ఖర్చు లేదు. మన శరీరాన్ని కొంచెము ఒక అరగంట సేపు వ్యాయామాలకు అంకితం చేస్తే ఆరోగ్యం మన సొంతంగా, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఓకేనండి. ఈరోజు వీడియో ఎక్సర్సైజ్ వల్ల మనం ప్రతిరోజు ఏదో ఒక రకంగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాము. మన శరీరంలో ప్రతి పార్టును తిప్పడానికి మనం ప్రయత్నించాలి. ఏ పార్ట్ తిప్పినా కూడా ఆరోగ్యంగా ఉండాలి. రిస్క్ తీసుకోవద్దు. మనం తెలిసి తెలియక ఎక్సర్సైజులు చేయకూడదు. తెలిసి ఎక్సర్సైజులు తప్పకుండా చేయాలి. తెలియకుండా చేసామనుకోండి, కొద్దిగా ఏదైనా కూడా మీకు ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి ఇట్లా వీడియో వల్ల కూడా మీరు నేర్చుకొని ఎక్సర్సైజ్ చేయండి. సరే, ఈరోజు పరంగా ఉదయమే లేచాను. ఉదయమే కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రంగా ఒక 2 గ్లాసులు గోరువెచ్చని వాటర్ తీసుకున్నాను. పొట్టలో ఏమి వేసుకోకుండా ఒక్క వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే రాత్రి తిన్నది మనం పూర్తిగా ఖాళీ చేసిన తర్వాతనే మనకు పొట్ట ఖాళీ ఉంటుంది. ఆ లోపల మనము ఎక్సర్సైజు పరంగా వాటర్ తీసుకొని ఎక్సర్సైజ్ చేస్తే గ్యాస్ అనేది నిండదనమాట. గ్యాస్ అంటారు చూడండి, పొట్ట ఇంత లావు అవుతుంది, గ్యాస్ వస్తుంది, ఇబ్బందిగా ఉంది, ఆయాసంగా ఉంది, ఊపిరి పీల్చుకోలేము, వదలలేము అనే ఇబ్బంది పడుతుంటారు కొందరు. అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి రాత్రిపూట తేలికైన ఆహారం తీసుకోండి. 2 జొన్న రొట్టెలైనా సరే, 2 చపాతీలు అయినా సరే తీసుకొని ఆకుకూరలు ఒక చిన్న బౌలు ఆకుకూర ఉండేటట్టు తీసుకొని, లేదా అలసందలు లేదా ఉలవలు లేదా మనకు పెసలు ఇలాంటి నానబెట్టి కర్రీ రూపకంగా చపాతీలో తినండి. రాత్రిపూట తేలికగా అరిగిపోతుంది. ఉదయంకి మనకు ఏ ఇబ్బంది ఉండదు. మంచి మోషన్స్ కూడా ఫ్రీగా హాయిగా వచ్చేస్తుంది. కొందరికి మోషన్స్ ఈ మలబద్ధకం వల్ల గట్టిగా వచ్చి బాత్రూంలో కూర్చొని ముక్కి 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 నొప్పితో బాధపడుతుంటారు. ఎందుకంటే మలం అనేది మనం తీసుకునే ఆహారాల వల్ల గట్టిగా అయిపోతుంటుంది. గట్టిగా అయిపోయినప్పుడు మలం బయటికి రావడానికి మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది. అలాంటప్పుడు పూర్తిగా వాటర్ బాగా తీసుకోవాలి. బాగా తీసుకుంటే మలాన్ని దొబ్బేస్తుంటుంది అన్నమాట. లోపల ఉండగట్టిన మలాన్ని ఆ వాటర్ అనేది దొబ్బేస్తుంది. దొబ్బేసినప్పుడు అప్పుడు బయటకు వస్తుంది అన్నమాట. లేదా రాత్రిపూట ఇలా తేలికైన ఆహారాలు, ఆకుకూరలు తీసుకున్నారనుకోండి, ఉదయము లేవగానే మనకు మోషన్ అనేది పూర్తిగా ఫ్రీగా హాయిగా వస్తుంది. మీరు గమనించి చూడండి. పెద్ద వయసు వారికి చెప్తున్నాను, పిల్లలకి కాదు. పిల్లలైనా పాటించవచ్చు. ఎందుకంటే మనం ఆహారం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా నా వయసు వాళ్ళు, నాకంటే పెద్ద వయసు వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఆహార నియమాలు పాటించండి. మలబద్ధకం లేకుండా మలము పూర్తిగా గట్టిగా కాకమునుపే మనం జాగ్రత్తలు తీసుకున్నామనుకోండి, మలము అనేది లూజుగా రావాలి. గట్టిగా ఎప్పుడు వస్తుందో అప్పుడు మనకు మలబద్ధకము, గ్యాస్ లోపల ఉంది అని గ్రహించుకోవాలి. దానికి నేను చెప్పిన ఆహార నియమాలు తీసుకోండి. బాగా మన జీర్ణశక్తి అనేది పూర్తిగా వస్తుంది అన్నమాట. నేను చెప్పేది ఒక్కటి కూడా మీకు నిదర్శనంగా మీరు వాడి చూడండి, అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. ఓకేనండి. పెద్ద వయసు వారికి, ముఖ్యంగా పెద్ద వయసు వారు ఈ ఆరోగ్య నియమాలు అయితే తప్పనిసరిగా పాటించండి. ఇప్పుడు ఈరోజు ఎక్సర్సైజు, కాళ్ళు ఇలా వెడల్పుగా ఉంచుకొని మనకు వీలైనంత వెడల్పుగా కాళ్ళను వెడల్పు చేసుకోవాలి. ఆ తర్వాత చేతులు ఇలా చేతులు తీసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని కట్టుకుంటే కొద్దిగా ఎక్సర్సైజ్కి ఇబ్బందిగా ఉంటుంది. తేలిక తేలిక ఎక్సర్సైజులు చేయొచ్చు, కానీ కొద్దిగా పాదాలు ఎత్తి ఎక్సర్సైజులు చేయడము, కొద్దిగా కూర్చొని ఎక్సర్సైజులు చేసేదానికి శారీ అనేది ఇబ్బంది ఉంటుంది. డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ట్రై చేయాలి. ట్రై చేస్తాను. సరే, ఇప్పుడు ఈరోజు ఈ ఎక్సర్సైజ్ చూపిస్తున్నాను. తేలికగా, మెల్లగా, స్లోగా చేయండి, తొందరపడకండి. తొందర తొందరగా పడితే నాకేదో అన్నీ బాగుపడతాయని అనుకోవద్దు, ఇబ్బందులు కూడా అవుతాయి. తేలికగా, మెల్లగా, స్లోగా చేయండి.
చూడండి ఎంత తేలికగా ఉంది కదా. స్లోగా చేస్తే శరీరం ఇబ్బంది పడదు, హాయిగా ఉంటుంది. మెల్లగా స్లోగా కాళ్ళను పాదాలను దగ్గరికి తీసుకోండి. మళ్ళీ మనము నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వెళ్ళాలంటే మళ్ళీ అదే విధంగా కాళ్ళను వెడల్పు చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసిన ఎక్సర్సైజు నడుములో ఏదైనా ఇబ్బంది ఉన్నా, నడుము నొప్పి ఉన్నా మనకు తేలికగా తగ్గడానికి, కొంచెం కొంచెం తగ్గడానికి ఈ ఎక్సర్సైజ్ పనిచేస్తుంది. ఈ చేతులు కూడా మనము ఇలా ఇలా తిప్పడం వల్ల మనం చేతులు మూవ్ అవుతుంటే పెద్ద వయసు వారికి పట్టినట్టుగా ఉంటుంది కదా, బోన్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు స్లోగా ఇలా చేసామనుకోండి, మనకు చేతులు అనేది ఏ పార్టుకు ఆ పార్టు పని బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలాంటి చిన్న చిన్నగా వ్యాయామాలు మీ ఇంట్లో పెద్దవారు ఉంటే ఇలా వీడియోలు పెట్టి చూయించి వాళ్ళను ఇలా ఎక్సర్సైజులు చేయమని చెప్పండి. తెలియకపోతే తెలిసిన వారు చేస్తే ఓకే. తర్వాత ఆహారం అనేది ముఖ్యంగా ఏ పొట్టలో ఏ ఆహారం లేనప్పుడు ఎక్సర్సైజులు చేస్తే ఆరోగ్యానికి మనం చేసే ఎక్సర్సైజు పూర్తిగా లభిస్తుంది. ఓకేనండి, మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.